అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర 2047 విజన్ డాక్యుమెంటులో పేర్కొన్నటువంటి 10 సూత్రాలు ఉన్నాయి. వాటిలో మొదటిది జీరో పావర్టీ, అంటే పేదరికాన్ని పూర్తిగా తొలగించాలి. దాని నిమిత్తము వారు ప్రతిపాదించినటువంటి ఒక విధానం P4. అయితే చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి నిమిత్తం ప్రతి నెల ప్రతి మహిళకు 1500 రూపాయలు ఇస్తాను అని ఎన్నికల హామీ ఇవ్వటము, దానిని ఈ రోజున పి4తో లింక్ చేస్తున్నాను చెప్పడంతో అందరి దృష్టి కూడా P4 పై పడింది. ఇంతకీ P4 అంటే ఏమిటి? P4 అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్, అంటే భాగస్వామ్యం. దీనివల్ల పేదరికం తగ్గుతుందా? మొదటి పిలో పబ్లిక్ అంటే ప్రభుత్వం, రెండో పి ప్రైవేట్ అంటే పారిశ్రామికవేత్తలు, ధనవంతులు, మూడో పిలో పీపుల్ అంటే ప్రజలు, నాలుగో పిలో పార్టిసిపేషన్ అంటే భాగస్వామ్యం. అంటే ప్రభుత్వము, ప్రైవేట్ వ్యక్తులు, ప్రజలు అందరి భాగస్వామ్యంతో ఈ P4 నడుస్తుంది. P4 ద్వారా జీరో పావర్టీ సాధించాలి అనేది లక్ష్యంగా పెట్టుకున్నారు. అసలు జీరో పావర్టీ అనేది P4 ద్వారా సాధ్యమవుతుందా? ఇది వాగ్దానమా లేక కల?
జీరో పావర్టీ అని అంటే పేదరికం లేని సమాజం. ఈ రోజు కొంతమంది బాగా డబ్బులు సంపాదించి, నేను ఈ కార్యక్రమానికి ఒక పేరు కూడా పెట్టాను, మార్గదర్శి బంగారు కుటుంబం. ఈ ఊర్లో ఎన్ని బంగారు కుటుంబాలు ఉన్నాయో లిస్ట్ తయారు చేస్తాం. ఎంతమంది మార్గదర్శులు ముందుకు వస్తారో వాళ్ళు లిస్ట్ తయారు చేస్తాం. వాళ్లకు వెసులుబాటు ఎంతవరకు ఉందో వాళ్ళందరిని అడుగుతాం. నేను ఇచ్చే కార్యక్రమాలన్నీ ఇస్తాను. నేను రేపు ఇంకా డబ్బులు సంపాదిస్తే ఆ డబ్బులంతా మీకోసం సంపాదిస్తాను తప్ప నేను వేరే వాళ్ళ కోసం కాదు. ఈ రాష్ట్ర ప్రజల కోసం, పేదవాళ్ళ కోసం నేను పడే శ్రమ గాని, ఈ ప్రభుత్వం పడే శ్రమ గాని.
ఇప్పుడు P4 అసలు పేదరిక నిర్మూలనకి మార్గం ఏమిటి? బంగారు భవిష్యత్తు సాధ్యమా? ఇక దీని లోతుల్లోకి వెళ్దాం. ఇప్పుడు ప్రతి గ్రామంలో, పట్టణంలో ఇంటింటికి సర్వే చేసి అత్యధిక ధనవంతులు 10% మంది, అతి పేదవాళ్ళు 20% మందిని గుర్తించి ధనవంతులు పేదవారిని ఆర్థికంగా ఆదుకొని పేదరికం నుంచి బయటకు తీసుకురావాలి అనేది P4 ఉద్దేశం. అయితే ఈ P4 ఎలా పనిచేస్తుంది అంటే, ప్రభుత్వం విధానాన్ని ప్రకటించింది. ప్రైవేట్ వ్యక్తులు అంటే పారిశ్రామికవేత్తలు కావచ్చు, సంపన్నులు కావచ్చు, లేదు ఉదారత కలిగినటువంటి వ్యక్తులు కావచ్చు, వీళ్ళని మార్గదర్శులు అంటారు. పీపుల్ అంటే గుర్తించినటువంటి అతి పేదలు, అంటే వాళ్ళనే లబ్ధిదారులు అంటున్నాము, వాళ్ళని బంగారు కుటుంబాలు అని పిలుస్తున్నాము. అంటే మార్గదర్శులు అనేవాళ్ళు బంగారు కుటుంబాలను వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం కోసం వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఏం కావాలి, ఉపాధి కావాలా, వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడటం కోసం ఏం చేయాలి అని అడిగి అటువంటి డబ్బును కానీ ఆ అవసరాలను కానీ తీర్చాలి. అందువలన బంగారు కుటుంబాలు ఆర్థికంగా లాభం పొందుతాయి. ఆ విధంగా పేదరికం సమస్య పోతుంది. ఇది వినటానికి చాలా బాగుంది. ఇప్పుడు కొత్తగా ఏమైందంటే బంగారు కుటుంబం అనే మాట ఒక మంత్రంలా మారిపోయింది. అయితే ఇది ఒక భావన మాత్రమే. ఒక మంచి సంపన్నుడు ఒక గ్రామంలో 2 కుటుంబాలను 3 కుటుంబాలను దత్తత తీసుకుని వాళ్ళకి ఉద్యోగమో చదువో ఆరోగ్యం ఇస్తాడు. ఇదే పాలసీని ప్రభుత్వ మోడల్గా చూడటం సరైందేనా? ప్రజలను లబ్ధిదారులుగా చూడటం, ప్రైవేటు వారిని మార్గదర్శులుగా చూపించటం, ప్రభుత్వాన్ని కేవలం వేదికగా ఉంచటం, ఇది సామాజిక న్యాయమా? ఇది ఉదారవాదం, ఆదర్శవాదం మాత్రమే. కాబట్టి ఆశించిన ఫలితాలు వచ్చే అవకాశం లేదు. పేదరికం పూర్తిగా తొలగిపోతుంది అనేది అక్షర సత్యం కాదు. అయితే ఒక్కసారి మనం గణాంకాలని, ప్రభుత్వ లక్ష్యాలని ఒక్కసారి చూద్దాం. దీని ద్వారా ప్రభుత్వం ఉద్దేశం, లక్ష్యం ఏంటంటే ఆగస్టు 15, 2025 నాటికి దాదాపు 15 లక్షల మంది బంగారు కుటుంబాలను అందరినీ కూడా పేదరికం నుంచి పైకి తీసుకురావాలి. దానికోసం పారిశ్రామికవేత్తలను, సంపన్నులను ఈ యొక్క బంగారు కుటుంబాలను దత్తత తీసుకునే విధంగా ప్రయత్నం చేయాలి. అందుకని రెండు ప్రక్కల మార్గదర్శులని నమోదు చేస్తున్నారు. అతి పేదవాళ్లను, బంగారు కుటుంబాలను కూడా నమోదు చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు వచ్చినటువంటి రిపోర్ట్ ఏమిటి అంటే బంగారు కుటుంబాలుగా నమోదైన వాళ్ళు 19,15,771. మార్గదర్శుల ద్వారా ఎంతమందిని బంగారు కుటుంబములుగా దత్తత తీసుకున్నారు అంటే 70,272 మందిని ఈ రోజుకి. వాటిలో దాదాపు 54,000 మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ కమ్యూనిటీలకు చెందిన కుటుంబాలు ఉన్నాయి. శుభపరిణామం. అయితే మొత్తం మీద మనం గమనిస్తే ప్రభుత్వ లక్ష్యంలో 4 నుంచి 5% మంది మాత్రమే బంగారు కుటుంబాలుగా మార్చటానికి పారిశ్రామికవేత్తలు P4 ద్వారా ముందుకు వచ్చారు అనేది ఈ రోజు మన ముందున్నటువంటి నగ్న సత్యం. అసలు ఇది వినూత్న విధానమా, లేక ఇంతకుముందు ఇటువంటి విధానాలు ఎక్కడైనా ఎవరైనా ప్రతిపాదించారా, అమలు జరిగినవా? గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రకారం ఇది వినూత్నమైన విధానంగా ప్రకటిస్తూ తప్పనిసరిగా మంచి సమాజం ఏర్పడటానికి, బంగారు కుటుంబాలుగా మారటానికి సంపన్నులు ముందుకు రావాలి అని పిలుపునివ్వటం అనేది ముదావహమే. కానీ మనం దీని యొక్క మూలాల్లోకి వెళితే ఇది మొట్టమొదటిసారిగా మహాత్మా గాంధీ గారు ప్రతిపాదించినటువంటి ధర్మ కర్తృత్వ సిద్ధాంతం. దానిలో నుంచే దీన్ని కొంచెం అధునాతన రూపాన్ని ఇచ్చారు అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మహాత్మా గాంధీ గారు ధర్మ కర్తృత్వ సిద్ధాంతంలో అంటే ట్రస్టీషిప్ లో చాలా కరెక్ట్ గా చెప్పిన మాట ఏంటంటే, ధనంని ఎవరైనా సరే వ్యక్తిగత అవసరాలకు మించి ఎక్కువగా ఉంటే అటువంటి భాగాన్ని సమాజ సంక్షేమం కోసం ఉపయోగించుకోవాలి అని ఆయన ప్రతిపాదించినటువంటి సిద్ధాంతం. గాంధీజీ మాటల్లో చెప్పాలంటే, supposing I have come by a fair amount of wealth, what belongs to me is the right to an honourable livelihood, the rest belongs to the community and must be used for the welfare of the community.
దీన్ని స్ఫూర్తిగా తీసుకుని మహాత్మా గాంధీ శిష్యుడైనటువంటి వినోబా భావే గారు ఈ యొక్క ట్రస్టీషిప్ సిద్ధాంతాన్ని 1951లో ఒక ప్రయోగం చేశారు. అదే తెలంగాణలోని పోచంపల్లిలో ప్రారంభించిన భూదాన ఉద్యమం. అందువలనే మన పోచంపల్లిని భూదాన్ పోచంపల్లి అంటున్నాము. ఇది 1951లో వినోబా భావే గారు ప్రారంభిస్తే 1970 నాటికి ఎవరైతే రైతులు, భూస్వాములు అతి ఎక్కువ సంపదని, పొలాలను కలిగి ఉన్నారో వాళ్ళు ఉదారంగా పొలాలని ఈ భూదాన ఉద్యమం ద్వారా ఆ యొక్క ట్రస్ట్కి ఇవ్వాలి అనేది ప్రతిపాదిస్తే 1970 నాటికి దాదాపు 40 లక్షల ఎకరాలని దేశవ్యాప్తంగా సేకరించి పేదలకు పంచిపెట్టారు. ధర్మ కర్తృత్వ సిద్ధాంతము, ట్రస్టీషిప్ విధానం అనేది ప్రజల్లోకి విస్తృతంగా ఆ రోజు వెళ్ళింది. ఆనాటి పరిస్థితులు ఈ రోజు ఉన్నాయా? అటువంటి వ్యక్తిత్వాలు, ఆ విధంగా త్యాగాలు చేసేవాళ్ళు, పేదలకు పంచేవాళ్ళు, నాయకులు ఉన్నారా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ప్రధానమైన లోపం ఏంటంటే ఈ సామాజిక బాధ్యతను మొత్తాన్ని కూడా వ్యక్తిగతమైనటువంటి ఉదాత్తత పైన వేస్తుంది. అంటే పేదరికాన్ని పారదోలాలి అంటే దాతృత్వం కావాలి అని ప్రభుత్వం చెబుతుంది ఈ విధానం ద్వారా. కానీ పేదరికం పోవాలి అంటే దాతృత్వం కాదు, హక్కు అవసరము. ఒక వ్యక్తి దయపైన ఒక సమాజం ఆశపడి ఉండకూడదు. ప్రైవేట్ దయపై కాదు, ప్రభుత్వ బాధ్యతపై ఆధారపడాలి. పారిశ్రామికవేత్తలు మార్గదర్శులుగా కాదు, తమ ప్రాంత అభివృద్ధిలో భాగస్వాములు కావాలి. అంతేకాదు, P4లో ప్రభుత్వం చేతులు ఎత్తేస్తుంది. ప్రభుత్వం పాత్ర ఫెసిలిటేటర్ గా, ఓన్లీ ఇద్దరి మధ్య అనుసంధానకర్తగా మాత్రమే ఉంటుంది. బాధ్యత నుంచి తప్పించుకుంటుంది అనేది మాత్రం నిజము. నా ఉద్దేశంలో ఫలితాలు ఎలా ఉంటాయో అనేది నేను చెప్పదలుచుకున్నాను. కార్పొరేట్లు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, ఈ దాన గుణం కలిగిన సంపన్నులు కానీ, ఈ అందరూ ఎంతోమంది ఉంటారు. ఆర్థికంగా ఎన్ని కుటుంబాలని తమ కాళ్లపై తాము నిలబడే విధంగా చేస్తారు అనేది నాకంటే మీకు బాగా తెలుసు. మీరు గమనించి ఉంటారు, ఈ బంగారు కుటుంబాలను ఉద్ధరించడానికి వచ్చినటువంటి మార్గదర్శుల్లో 100 మంది ఉంటే 100 మందిలో 70 మంది అధికారం కోసమో, ఆర్థిక లబ్ధిని ఆశించో, రాజకీయం కోసమో, అధికారుల ఒత్తిడి కోసమో, మొహమాటం కోసమో మార్గదర్శులుగా మారుతున్నారు. కాబట్టి ఈ యొక్క లక్ష్యం పట్ల చిత్తశుద్ధితో ఉండరు అనేది నా భావన. మిగిలినటువంటి 30 మంది చిత్తశుద్ధి కలిగి ఉండి నిజమైనటువంటి ప్రభుత్వ నిబంధనల ప్రకారము ఈ పేదలను ఉద్ధరించే కార్యక్రమంలో పాలు పంచుకోవచ్చు. అంతవరకు బంగారు కుటుంబాలుగా మారవచ్చు. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఇంకో మరో కోణం ఒకటి ఉంది. ఏంటంటే ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికలు అనేది చాలా డబ్బుతో కూడుకున్నది. డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు చేసే వాళ్ళు మాత్రమే ఎన్నికల్లో పోటీ చేయటానికి అర్హత కలిగినటువంటి వాతావరణం ఉంది. ఉదాహరణకి ఎమ్మెల్యేలు, ఎంపీలు గెలవాలి అంటే వాళ్ళు ఖర్చు పెట్టే డబ్బు ఎంతో లెక్కలేదు. దీనికి అవినీతి డబ్బు కావచ్చు, కార్పొరేట్ శక్తుల డబ్బు కావచ్చు, ఇతరత్ర అనేకమైనటువంటి డబ్బు దీనిలో ప్రధానమైన పాత్ర వహిస్తుంది. అటువంటి కార్పొరేట్ శక్తులు ఈ యొక్క కుటుంబాలకి ఎంతవరకు సపోర్ట్ చేస్తారు అనేది చెప్పలేం. ఒకవేళ చేసినా కూడా సిఎస్ఆర్, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఖచ్చితంగా ఖర్చు పెట్టాల్సిన అమౌంట్ని ఇటువైపుకు మరలించే అవకాశం ఉంది. అంతవరకు మాత్రం చేయొచ్చు. సరే, ఎవరు ఎంత బాగా చెప్పినా, ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో కార్యక్రమాన్ని చేసినా, అధికారుల్లో దీని పట్ల ఎంత చిత్తశుద్ధి ఉంది అనేది ప్రశ్నార్థకం. ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వము దీని ద్వారా కొంతవరకు పేదరిక నిర్మూలించవచ్చు. చిత్తశుద్ధితో అమలు చేస్తే తప్ప అది కూడా సాధ్యం కాదు. రేపు మరో పొలిటికల్ ఎనాలిసిస్తో కలుద్దాం.